అరికపూడి గాంధీకి మద్దతు పలికిన పోలీసులపై చర్యలు తీసుకోవాలంటూ సైబరాబాద్ సిపి కార్యాలయం వద్ద ఆందోళనకు దిగిన భారాస నేతలు పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం వివిధ ప్రాంతాలకు తిప్పుతున్నారు. మరిన్ని వివరాలు భారాస ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ప్రశాంత్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడికి పాల్పడిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు?
నమస్తే అండి.
నమస్తే సార్.
మా అందరు కూడా చూసినారు, ప్రొద్దున కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద మరి గాంధీ గారు వారి కుటుంబ సభ్యులు కాంగ్రెస్ గుండాలు దాడి చేసే సంగతి అందరికి తెలుసు. ఈ విషయమై మేము కౌశిక్ రెడ్డి గారిని తీసుకొని సిపి గారికి కంప్లైంట్ ఇద్దామని చెప్పి వెళ్ళినాం. సిపి గారిని మేము కోరింది రెండే రెండు. ఒకటి, మరి దాడి చేసిన వారి మీద చర్యలు తీసుకోండి, హత్యా ప్రయత్నం కేసు పెట్టండి. అట్లాగే పోలీసులు, అక్కడ ఉన్న పోలీసులు మరి పరోక్షంగా సహకారం చేసినారు. వాళ్ళు తలుచుకుంటే ఒక 30 మందిని నిలువరించడం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే ఆ పని చేయలేదు. వారి మీద కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పినాం. మేము న్యాయం కోసం పోలీస్ స్టేషన్ మెట్టెక్కితే మమ్మల్ని అరెస్ట్ చేసి ఇవాళ 2 వ్యాన్లలో మా 12 మంది ఎమ్మెల్యేలు, ఎంపీ గారు, మధుసూదన్ గారు, మా అపోజిషన్ లీడర్ ఇన్ కౌన్సిల్, వీళ్ళందరినీ 2 వ్యాన్లలో 2 గంటల నుంచి అన్ని ఎటంటే మాకు ఎటు తీసుకుపోతున్నారు కూడా తెలియకుండా చివరికి ఇటు కడతాల వైపు తీసుకొచ్చారు, తేలకొండపల్లి తీసుకుపోతామన్నారు, మళ్ళీ కేశాపేట తీసుకుపోతామన్నారు. అటు కాకుండా ఇప్పుడు ఒక కొత్తపల్లి అనే గ్రామానికి తీసుకొచ్చినారు. మరి ఈ గ్రామంలో మరి మీ టీవీ పోలీసులు మాకేం చెప్పట్లేదు, తీసుకుపోతున్నారంటే మాకేం చెప్పట్లేదు.
ఏమంటున్నారు సార్ పోలీసులు? ఏమంటున్నారు? కేసు ఏమైనా నమోదు చేశారా?
గ్రామ ప్రజలు, ఈ కొత్తపల్లి గ్రామ ప్రజలు మరి మీ టీవీలలో చూసినారో ఏమో తెలియదు కానీ మొత్తం వచ్చేసి అడ్డం పట్టినారు. పోలీస్ వాహనాలకు, మా వాహనాలకు వేల మంది అడ్డం పట్టినారు. మరి గ్రామం గ్రామం మొత్తం కదిలొచ్చినట్టు కనిపిస్తున్నది. వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తున్నారు, ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు ఇస్తున్నారు. ఈ బండిని ఆపేస్తున్నారు. గత 15 నిమిషాల నుంచి మా వ్యాన్లను కదలనీయట్లేదు. ప్రజలు పోలీసులతో వాగ్వాదం పెట్టుకుంటున్నారు. ఎందుకు అరెస్ట్ చేస్తారు? భారాస ఎమ్మెల్యేని ఎందుకు అరెస్ట్ చేస్తారు? న్యాయం కోసం అడగటానికి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళని మీరు సాయంత్రమే వదిలేస్తున్నారు, ఇంటికి పంపించినారు. ఇదెక్కడ అన్యాయం అని చెప్పి ప్రజలు కూడా అడిగే పరిస్థితి వస్తా ఉన్నది.
ప్రశాంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై ఎంతమంది దాడికి పాల్పడ్డారు?
ఈ నినాదం
ఆ ఘటనపై పోలీసులు ఏమైనా కేసులు నమోదు చేశారా?
నాకు తెలిసి కౌశిక్ రెడ్డి గారి ఇంటిపై వారు గాంధీ గారు, వారి కుటుంబ సభ్యులు, వారి కొడుకు, ఇంకో 30 మంది మొత్తం కలిపి దాడి చేస్తారు. మరి వాళ్ళని మేము హత్యా ప్రయత్నం కేసు వాళ్ళ మీద పెట్టమని పెట్టినాము. అంతే మేము అడిగింది వాళ్ళని, పోలీస్ వాళ్ళని. మరి మేము న్యాయం చేయమని అడిగిన వాళ్ళని పోలీస్ స్టేషన్ మెట్లెక్కి న్యాయం చేయమని అడిగి వాళ్ళని మమ్మల్ని అరెస్ట్ చేసి 2 గంటల నుంచి ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా బస్సులలో తిప్పుతున్నారు. మరి వాళ్ళ ప్రజలే ఇవాళ మరి ప్రభుత్వం చర్యలను అడ్డుకుంటున్నది. ప్రజలే ఇవాళ కేశంపేట మండలం మరి ఈ కొత్తపల్లి గ్రామం, కొత్తపేట గ్రామంలో ఇప్పుడు మా బస్సులన్నీ ఆగిపోయి ఉన్నాయి, మా వ్యాన్లన్నీ ఆగిపోయి ఉన్నాయి, ప్రజలు ఆపేసినారు. మరి వాళ్ళ ఇది చాలా అన్యాయం. న్యాయం అడగటానికి వెళ్ళిన మమ్మల్ని అరెస్ట్ చేయడం, దాడి చేసిన వారిని వదిలిపెట్టడం సాయంత్రమే. మరి తెలంగాణ సభ్య సమాజం ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మీ టీవీ ద్వారా.
ఏం కారణాలు చూపిస్తున్నారండి ఇప్పుడు అరెస్ట్ చేసినప్పుడు?
దయచేసి మేధావులారా, దయచేసి మేధావులారా,
అరెస్ట్ చేసినప్పుడు మీకు ఎలాంటి కారణాలు చూపిస్తున్నారు?
మాకు ఏమీ చెప్పట్లేదండి, ఏమీ కారణాలు చెప్పట్లేదు, తిప్పుతా ఉన్నారు. ఎక్కడ తీసుకుపోతున్నారో కూడా చెప్పట్లేదు. ఇప్పుడేమంటే రింగ్ రోడ్ అంతా తిప్పినారు, రంగారెడ్డి వైపు, ఇటు కడతాల వైపు తీసుకొచ్చినారు, మళ్ళా ఇటు తేలకొండపల్లి వైపు తీసుకుపోయినారు, మహబూబ్నగర్ జిల్లాలో తీసుకుపోయినారు. ఎటు తీసుకుపోతున్నారో కూడా మాకు తెలియకుండా తిప్పుతా ఉన్నారు. మరి చాలా ఇవాళ తెలంగాణ సభ్య సమాజం, మేధావులు, మరి బుద్ధిజీవులు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇటువంటి ప్రజాస్వామ్య విరుద్ధమైన చర్యల్ని ప్రభుత్వాన్ని నిరసించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి మేధావి లోకాన్ని నేను కోరుతా ఉన్నాను.
రైట్ సార్, ప్రశాంత్ రెడ్డి గారు, ధన్యవాదాలు.
Thank you.